Hi, welcome to all in one A two vlogs. అందరికీ ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న వంటతో వచ్చేసిన మీ ముందుకి. ఇంతకీ ఏందక్క పచ్చ పచ్చంగా ఉంది ఇది అంటారా? అదే చెప్దామని కదా నేను వచ్చింది. దీనికి నేనేం పేరు పెట్టినా తెలుసా? అన్నిటికంటే ముందు మీకు విషయం చెప్పాలి, ఇది పూర్తిగా నా వంట. నా వంట అని ఎందుకన్నానంటే మా వాళ్ళు బాగా చిన్నగా ఉన్నప్పుడు నా దగ్గర అసలు టచ్ ఫోనే ఉండేది కాదు. అప్పుడే పిల్లలకి ప్రోటీన్స్ బాగా అందాలని చెప్పి ఇలా పాలకూరతోటి వెరైటీలు చేసి పెట్టేదాన్ని. పాలకూర చికెన్ కర్రీ, పాలకూర ఆమ్లెట్, పాలకూర ఇలా చికెన్ తోటి ఫ్రై, పకోడీ, ఇలా అన్ని వెరైటీలు వెరైటీలు చేసి పెట్టేదాన్ని. ఎందుకంటే నార్మల్గా పాలకూరని మనం చిన్నపిల్లలకి పప్పులో తప్ప ఇంకే విధంగా పెట్టలేము. అందుకనే నేను ఇలా వెరైటీలు వెరైటీలు చేసి పెట్టేదాన్ని మా వాళ్ళకి. పాలకూరతో ఇలా ఏం చేసినా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ముందైతే చికెన్ నీట్గా కడిగి పెట్టుకోవాలి. కొంతమంది అయితే పిల్లల కోసం బోన్లెస్ చికెన్ ప్రిఫర్ చేస్తారు. నేను మాత్రం బోన్ చికెన్తోనే తీసుకుంటా. ఎందుకంటే బోన్ ఉన్న చికెన్ స్మూత్గా ఉంటుంది, బోన్లెస్ చికెన్ అయితే ఉడికి ఉడికిన తర్వాత కూడా నారలు సాగుతూ ఉంటుంది. కడిగి పెట్టుకున్న చికెన్లో రెండు పాలకూర కట్టలను పేస్ట్ లాగా బట్టి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని గంట రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా భలే ఉంటుంది. కానీ నేను ఎప్పుడు అప్పటికప్పుడు కలిపి వేసేస్తూ ఉంటా. ఇంతవరకు ఎప్పుడు అట్లా ఫ్రిడ్జ్లో కలిపి పెట్టిందే లేదు. ఇంకా పొయ్యి మీద ఒక బాండిలు పెట్టేసుకొని ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని అది వేడైన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పాలకూర మనం తింటే ఎంత మంచిది అనుకున్నారు. ఇందులో vitamin A, vitamin B six కూడా ఎక్కువ ఉంటాయంట. రోగనిరోధక శక్తి బాగుంటుందంట. గుండె సమస్యలకి, షుగర్ ఉండే వాళ్ళకి, ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, ఇంకా రక్తంలో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది కదా వాళ్ళకి, అవి పెరిగేదానికి, ఇంకా చిన్నపిల్లల్లో జ్ఞాపక శక్తి పెంపొందించుకోవడానికి, ఇంకా మనకు తెలియని ఎన్నో విషయాల్లో పాలకూర the best అని చెప్పొచ్చు. నిజానికి నాకు కూడా ఈ విషయాలు ఏమి అంతగా తెలీదు. అప్పుడెప్పుడో చిన్న మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పేపర్ చూస్తూ ఉంటే అందులో పాలకూర బొమ్మేసి అందులో దాని ప్రయోజనాల గురించి రాసిండ్రు అనమాట. అప్పటి నుంచి ఇంక చూడండి ఏది చేసినా ఇట్లానే చేస్తూ ఉంటా. పాలకూరతో ఏ చిన్న వెరైటీ, ఇంకా బజ్జీలు కూడా చేస్తాను నేనైతే, పాలకూర బజ్జీలు. మనకి ఏదైనా ఎయిటీ పర్సెంట్ ఉపయోగపడుతుందంటే ఇంక దాన్ని అసలు వదిలిపెట్టం కదా. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడేది.
చికెన్ మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అందరూ కారం ఎక్కువ తిన తినలేరు కదా. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా సపరేట్గా వాళ్ళకి కారం లేకుండా చేసుకొని ఇలా పచ్చిమిరపకాయలు వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో మనం కూడా కారంతో తిన్నట్టు ఉంటుంది. ఇంకా ఫ్రై అయిపోయిన చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఒక నిమ్మ చెక్క రసం పిండుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, చికెన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది, గ్రీన్ కలర్లో వచ్చింది, లైట్ గ్రీన్ కలర్లో. ఇంకా పీసెస్ కూడా బోన్లెస్ పీసెస్ ఎక్కువ తీసుకున్నాను నేను, నాకు అవే ఇష్టమని. బాగా ఫ్రై అయిపోయినాయి, లోపల కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఎవరైనా వీడియోని చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ పక్కనే బెల్ ఐకాన్ ఉంటే దాన్ని కొంచెం క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.